ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ నమో త్రిదేవి త్రిమూర్త్యే నమః. పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము. రాశి చక్రము, గ్రహములు, దిన ఫలితములు. తులారాశి. ఈ రాశి వారు ఆరోగ్యపరమైన శ్రద్ధ అవసరము. భార్య భర్తకు, భర్త భార్యకు అనుకోని దాంపత్యము, అన్యోన్య దాంపత్యము కలిగి ఉంటారు. సుఖ సంతోషాలతో గడుపుతారు. ధనమును ఖర్చు చేస్తారు. ధైర్యం చేసిన నష్టము కలదు. సోదరి సోదరిమణులతో కూడా సంభాషించే అవకాశము ఉన్నది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు మంచి కార్యములకు, దైవ కార్యములకు ధనము ఖర్చు చేస్తారు. సాయంత్రం రెండు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల మధ్యన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము, ఆలోచన చేస్తారు. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. తదుపరి ధనుస్సు రాశి. ఈ రోజు వ్యాపారం నందు అభివృద్ధి ఉండును. సంసార విషయంలో సుఖము సౌఖ్యము కలుగును. భార్య సహకారము కలుగుతుంది. వ్యాపారంలో ఆదాయం ఉంటుంది. వ్యాపారం కొరకు, ఉద్యోగం కొరకు ధనము డబ్బు ఖర్చు చేస్తారు. తదుపరి మకర రాశి. ఈ రోజు అన్ని రకముల వ్యయము జరుగుతుంది. ధనము విపరీతముగా ఖర్చు చేసే అవకాశం ఉన్నది. ఉద్యోగము వ్యాపారము కలిసి రాకపోవచ్చును. రెండు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు జాగ్రత్తగా ఖర్చు చేయండి. కుంభరాశి. ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేసే ఆస్కారం ఉన్నది. లేదా వాటి కొరకు ధనము ఖర్చు చేసే అవకాశం ఉన్నది. తల్లిదండ్రులతో సంభాషించే అవకాశం ఉన్నది. వారి కొరకు ఖర్చు చేసే అవకాశం ఉన్నది. లాభం వచ్చినట్లు అనిపిస్తుంది, కానీ మీరు అనుకున్నంత ఆశించినంత లాభము ఉండకపోవచ్చు. తదుపరి మీనరాశి. ఈ రాశి వారు విందులు వినోదాలకు ఖర్చు చేస్తారు. సుఖమైన సంసార జీవితం కొరకు ధనం ఖర్చు చేస్తారు. ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన, విద్యాపరమైన ఆలోచనలు కలిసి రావచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కష్టపడకుండా ఆశించినది దక్కుతుంది. ఓం శాంతి.